లోకి తీసుకురావడం కోసం మన మధ్యకు వస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. శంఖారావం సారథి, యువగళం దళపతి, నవశకానికి నాంది పలికి, నవశకానికి నాంది పలికి దగాపడ్డ దగాపడ్డ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణయుగంలోకి తీసుకురావడం కోసం దగాపడ్డ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణయుగంలోకి తీసుకురావడం కోసం మన ముందుకు వచ్చినటువంటి యువనేత లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా కరతాళధ్వనులతో స్వాగతం తెలియజేయాలి. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా యువనేత లోకేష్ గారిని సాదరంగా స్వాగతిస్తా ఉన్నాం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. Thank you. అందరు కూర్చోవాలి, ప్రతి ఒక్కరు కూడా కూర్చోవాలి, దయచేసి అందరం కూర్చోవాలి.